ఇప్పుడు రెండో చీప్ని ఎన్నుకునే సమయం వచ్చేసింది. స్టార్మా నుండి తాజాగా ఓ ప్రోమో విడుదలయ్యింది. ఆ ప్రోమోను కానీ మనం ఒక్కసారి చూసినట్లయితే కాంతారావు టీంకి ఓ చీప్ ఎన్నుకోవాలి. నిఖిల్ని వదిలేసి పది మంది సభ్యుల ముఖాలతో పది బొమ్మలను పెట్టారు. అయితే ఆ చీప్ని ఎన్నుకోవడానికి బిగ్ బాస్ ఒక టాస్క్ ఇచ్చారు. ఆ టాస్క్లో విజేత ఎవరు నిలుస్తారో వాళ్ళని చీప్గా డిసైడ్ చేస్తారు. ఇప్పుడు ఉన్న వాళ్ళలో కాంతారా టీంకి చీప్ అయితే బాగుంటారు. ఆల్రెడీ యశ్విని, నైనిక చీప్గా డ్రాప్ అయిపోయారు. వీరిద్దరిని బిగ్ బాస్ తీసేశారు. బిగ్ బాస్ నుంచి అభయ్ ఎలిమినేషన్ అయ్యారు. నాబేల్ అయితే చీప్ అవుతాడు అంటే యశ్విని ఏమాత్రం కూడా ఒప్పుకోదు. మణికంఠ, విష్ణుప్రియ, సీత, ప్రేరణ అయితే నాకు తెలుసు బెస్ట్ అనేసి సీత అనిపిస్తుంది. సీత ఒప్పుకోదు అనిపిస్తుంది. పృథ్వీ చీప్ అవుతాడు అంటే ఆదిత్య ఓం ఒప్పుకోడు, మణికంఠ ఒప్పుకోడు. ప్రేరణ అవుతాది అంటే సీత ఒప్పుకోదు, యశ్విని అవుతాది అంటే విష్ణుప్రియ, సోనియా కూడా ఒప్పుకోరు. అలానే బిగ్ బాస్ హౌస్లో ఎవరు కాంతారావు టీంకి చీప్గా ఎవరు రాబోతున్నారు మనం నెక్స్ట్ వీడియోలో తెలిసేసుకుందాం.